Nandamuri Harikrishna కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. టీడీపీలో ఆయన పాత్ర దాదాపు శూన్యమైపోయింది. చంద్రబాబే హరికృష్ణకు రాజకీయ ప్రాధాన్యత తగ్గించారని పార్టీలో చెప్పుకుంటుంటారు. సమైక్యాంధ్ర కోసం గతంలో హరికృష్ణ తన రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆ సమయంలో chandrababu ఆయన్ని బుజ్జగిస్తారని అంతా భావించారు. కానీ హరికృష్ణ రాజీనామా ఆమోదం పొందేసింది. మరోసారి హరికృష్ణకు రాజ్యసభ అవకాశం ఇస్తారని అంతా భావించారు. కానీ అలా జరగలేదు. ఆ తర్వాత హరికృష్ణ రాజకీయాలకు దాదాపు దూరమైపోయారు. మొన్నటి ఎన్నికల ప్రచారంలో కూడా హరికృష్ణ కానీ jr ntr కానీ ప్రచారం చేయలేదు. నందమూరి ఫ్యామిలీ అవసరం ఉందని భావించిన chandrababu ఒక దశలో హరికృష్ణను మచ్చిక చేసుకున్నారు. కానీ balakrishna వియంకుడైన తరువాత హరికృష్ణ, జూనియర్ ఎన్టీఆర్లకు ప్రాధాన్యత తగ్గించేశారు క్రమంగా chandrababu. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లా కోడూరు మండలంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన హరికృష్ణ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తనలోని అసంతృప్తిని బయటపెట్టారు. తాను నిజాలు మాట్లాడుతాను కాబట్టే వెనక్కు నెట్టేశారని పరోక్షంగా చంద్రబాబుపై విమర్శలు చేశారు. నిజాలు మాట్లాడడం వల్లే ఇప్పటి వరకు తాను ఎన్నో ఎదురుదెబ్బలు తినాల్సి వచ్చిందని ఆవేదన చెందారు. అయినా సరే మునుముందు కూడా నిజాలు మాట్లాడుతూనే ఉంటానని, ఆ విషయంలో వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు హరికృష్ణ. తెలుగువాడికి గౌరవం తెచ్చిన వ్యక్తి ఒక ఎన్టీఆర్ మాత్రమేనన్నారు. తనను వెనక్కు నెట్టేశారని హరికృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. చంద్రబాబుకు హరికృష్ణకు మధ్య గ్యాప్ చాలా పెరిగిందన్న మాటలకు హరికృష్ణ latest కామెంట్సే బలాన్ని చేకూరుస్తున్నాయని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.